పతాంజలికి చెందిన 10 దివ్య ఫార్మసీ ఉత్పత్తుల తయారీ లైసెన్స్ రద్దయ్యాయి. ఉత్తరాఖండ్ డ్రగ్ లైసెన్సింగ్ అథారిటీ ఈ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా వాణిజ్య ప్రకటనలు ఇచ్చారని నిర్ధారణ కావడంతో చర్యలు తీసుకుంది. వాణిజ్య ప్రకటనల విషయంలో drugs and magic remedies act, drugs and cosmetic యాక్ట్ను Patanjali ఉల్లంఘించినట్లు అథారిటీ తేల్చింది. ఉత్పత్తులకు సంబంధించి ప్రచారం చేసిన ప్రయోజనాలపై ఆధారాల్ని సమర్పించడంలో విఫలమైనట్లు తెలిపింది. అలాగే తమ వాదన్ని సమర్థించుకుంటూ ఇచ్చిన సమాధానం కూడా సంతృప్తికరంగా లేదని స్పష్టం చేసింది. ఆధునిక వైద్య విధానాలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ Patanjali సంస్థపై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం అసత్య, తప్పుడుదోవ పట్టించే ప్రకటనలు ఇవ్వొద్దని హెచ్చరించింది. ఇకపై అలాంటివేవీ ఉండబోవని అప్పట్లో సంస్థ తరపు న్యాయవాది కోర్టుకు హామీ ఇచ్చారు. అయినా వాటిని ఉల్లంఘించడంతో కోర్టు తీవ్రస్థాయిలో మండిపడింది. బహిరంగ క్షమాపణ చెప్పాలని ఆదేశించింది. ప్రస్తుతం ఈ అంశం సుప్రీంకోర్టు పరిధిలో ఉంది.